కెష్య తాండా గ్రామ పంచాయతీమ సవార్ సర్పంచ్‌గా కుణ్ జీతేవాळ छ भिया?
ప్రెసెంట్ అయితే సిచ్యువేషన్ దేఖతో గత తెలంగాణ ప్రభుత్వం आई जनाती అభివృద్ధి పథంమ టాండో కూడా డెవలప్‌మెంట్ ఈకోని అనే ఆలోచన మా से छ, యువకులు కూడా छ। కాబట్టి చదువుకున్న వ్యక్తిని ముందలొచ్చి ఎంపీటీసీగా గత ప్రభుత్వం నుంచి కర్మేలోచ అధికారం చేయితోయి ఈసారి రాజన్నానికి అవకాశం ఇద్దామని తండ పెద్దలు సే నిర్ణయం కర్లీదినే छ। ఆల్మోస్ట్ యువత కూడా మన అభివృద్ధి కర్ను, టాండో డెవలప్ కర్ను, ఆర్థికంగా కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, నా వంతు నేను సహాయం చేసి కరుచు, టాండని డెవలప్ కరుచు అనేది ఇక భరోసా దేమేలోచ. కాబట్టి 100% కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం छ, అత్యంత ఆప్తుడు छ అన్న ఎమ్మెల్యేన, ఎమ్మెల్యే ఢైంతి ఆవజోకొన్ ఫండ్స్ బి అప్పుడే ఓర్ పర్సనల్ ఫండ్స్ లాతాని బి డెవలప్ కరు జకోని एक హామీ అనేది దేమేలోచు. ఓ హామీ నిలబెట్టలే తానే నెక్స్ట్ 5 సంవత్సరాలు తండా తెలంగాణలోనే ఇక ఉన్నత గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దును కన్ హమ్ కూడా కోర్లే తానే ఊ హామీ కూడా దినోచ్. కాబట్టి 100% యువకులు ఈ కేశతండ గ్రామ పంచాయతీ ఈ మూడు తండాల యువకులు మొత్తం భళతాని అత్యంత మెజార్టీతి అన్నాన్ని గెలిపించగల ఆపడే అభివృద్ధి పథం ఆపడే సేన్ దినోజోకున్ హామీన్ యావత్ ఆపడే నిలబెడతాని అప్పుడు అన్నాన్ని కాయి కాయి డెవలప్‌మెంట్ కరుకుని కోచుకో, ఊ ఎమ్మెల్యే ఫండ్స్ the కావచ్చు, పర్సనల్ ఫండ్ కావచ్చు, అప్పుడే కేంద్రమే ఆవజోకున్ ఫండ్స్ కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం జోజోకున్ ఫండ్స్ the కావచ్చు, అప్పుడు అంగరంగ వైభవంగా అప్పుడు గ్రామ పంచాయతీ అభివృద్ధి కర్లేవచ్చు.